నవగ్రహాలలో అత్యంత ప్రభావవంతమైనవాడు శని భగవానుడు. శని పేరు చెబితే చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ శని భగవానుడి మనసారా పూజిస్తే ఆయన ప్రసన్నుడయ్యి తన భక్తులను కష్టాల నుండి గట్టెక్కిస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. శని భగవానుడిని పూజించటం వలన ఏలినాటి శని, అర్ధాష్టమి శని, గ్రహదోషాలు అన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. మరి ఈశ్వరుడికే ముచ్చెమటలు పట్టించిన శని యొక్క జన్మరహస్యం ఏమిటి? శనికి హనుమంతుడికి ఉన్న సంబంధం ఏమిటి? ఎలాంటి తప్పులు చేయడం ద్వారా శని మీ జాతకంలోకి ప్రవేశిస్తాడు? శని అయ్యప్పస్వామికి ఇచ్చిన మాట ఏమిటి? శని భగవానుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఏం చేయాలి? ఇలా శనిగ్రహం గురించి మీకు తెలియని ఎన్నో విషయాలను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సూర్య భగవానుడు త్వష్ట ప్రజాపతి కుమార్తె సంజ్ఞాదేవిని వివాహం చేసుకుంటాడు. చిన్నతనం నుండి ఎంతో సుకుమారంగా పెరిగిన సంజ్ఞాదేవి సూర్యుని నుండి వచ్చే ప్రచండ తేజస్సుని తట్టుకోలేక విలవిలలాడిపోతూ అలానే కాపురం చేస్తుంది. వీరికి మనువు, యముడు అనే ఇద్దరు కుమారులు, యమున అనే కుమార్తె జన్మిస్తారు. రోజురోజుకి పెరిగిపోతున్న భానుడు తేజస్సుని ఇక తాను భరించలేనని గ్రహించిన సంజ్ఞాదేవి తన యోగబలంతో తన వలె ఉండే తన నీడను ఛాయగా ప్రాణం పోసి ఆమెకు తన పిల్లలను అప్పగించి తన భర్తకు ఎలాంటి అనుమానం కలగకుండా నాలానే నీవు సూర్యుని వద్ద ఉండమని చెప్పి పుట్టింటికి వెళ్ళిపోతుంది. అలా పుట్టింటికి చేరిన సంజ్ఞాదేవిని మందలించిన ఆమె తండ్రి తిరిగి సూర్యుని దగ్గరకు వెళ్లమని చెబుతాడు. దీంతో అటు తండ్రి మాటకు ఎదురు చెప్పలేక, ఇటు సూర్యునితో కాపురం చేయడం ఇష్టం లేక తల్లడిల్లిన సంజ్ఞాదేవి హిమాలయ పర్వతాలకు చేరి అక్కడ గంధమాదన పర్వత శ్రేణుల్లో గుర్రముగా మారి ఏకాంతంగా సంచరిస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా సంజ్ఞాదేవి రూపంలో సూర్యుడి దగ్గరకు వచ్చిన ఛాయాదేవి రంగు, రూపం అన్నీ సంజ్ఞాదేవిలాగానే ఉండటంతో తనతో ఉన్నది తన భార్య సంజ్ఞాదేవియే అని భావించిన సూర్యుడు ఆమెతో కాపురం చేస్తాడు. అలా కొంతకాలం తర్వాత ఛాయాదేవి గర్భవతి అవుతుంది. ఛాయాదేవి తాను గర్భవతిగా ఉన్న సమయంలో పరమేశ్వరుడి గురించి ఘోర తపస్సు చేస్తుంది. దీంతో పరమేశ్వరానుగ్రహంతో ఆమెకు ఒక పుత్రుడు జన్మిస్తాడు. అతడే శని భగవానుడు. ఛాయాదేవి గర్భవతిగా ఉన్నప్పుడు ఘోర తపస్సు చేయడంతో పాటు ఛాయ అసలు రంగు నలుపు కాబట్టి ఆమెకు శని నల్లటి వర్ణంతో జన్మిస్తాడు. శనికి తన తేజస్సు లేకపోవడం, నల్లగా ఉండటంతో ఈ బిడ్డ తన బిడ్డ కాదని ఛాయాదేవిని సూర్యుడు అనుమానించి అవమానిస్తాడు. తన తల్లిని తన తండ్రి సూర్యుడు అవమానించడంతో తట్టుకోలేకపోయిన శని సూర్యుడుపైన కోపంతో నీవు నల్లగా మారిపోవాలని, సూర్యగమనం ఆగిపోవాలని సూర్యుడిని శపిస్తాడు. కుమారుడి శాపంతో తేజస్సు అంతా పోయి కళావిహీనంగా మారిన సూర్యుడు తన తప్పును తెలుసుకుని తనను రక్షించమని పరుగు పరుగున కైలాసానికి వెళ్లి తనను ఈ శాపం నుండి విముక్తుడిని చేయమని శివుడిని ప్రార్థిస్తాడు. దాంతో సూర్యుడు పైన కరుణ చూపిన పరమేశ్వరుడు శని భగవానుడిని శాపం వెనక్కి తీసుకోమని చెబుతాడు.
పరమేశ్వరుడు ఆజ్ఞాపించడంతో శని సూర్యుడికిచ్చినటువంటి శాపాన్ని వెనక్కి తీసుకుంటాడు. దాంతో సూర్యుడు మునుపటిలా తేజోవంతుడవుతాడు. అయినా సూర్యుడిపైన శనికి పగ చల్లారకపోవడంతో తనను తన తల్లిని అవమానించిన తన తండ్రి కంటే తనకు ఎక్కువ శక్తులు ఉండాలని భావించిన శని భగవానుడు పరమేశ్వరుడు కోసం ఘోర తపస్సు చేసి ఎన్నో దివ్యశక్తులను పొందుతాడు. లక్ష్మీదేవి సోదరి అయిన జ్యేష్ఠదేవి అనగా దరిద్రదేవత శనీశ్వరుడి భార్య. అంటే శని భగవానుడు విష్ణుమూర్తికి తోడల్లుడు వరస అవుతాడన్నమాట. మానవులు పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యాల ఆధారంగా వారి నడవడికను శనేశ్వరుడు నియంత్రిస్తాడు. శని దూషణ సర్వదేవతలను తిట్టిన దాంతో సమానమని పెద్దలు చెబుతారు. ఆయనను పూజిస్తే దేవతలందరినీ పూజించినంత ఫలితం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. నలుడు, హరిశ్చంద్రుడు, కార్తవీర్యార్జునుడు ఇలా ఎంతోమంది పూర్వజన్మలో చేసినటువంటి కర్మల వల్ల ఎన్నో కష్టాలను అనుభవించి చివరికి శని భగవానుడి కృప వల్ల సర్వసుఖాలు పొందుతారు. ముల్లోకాలను తన కంటి చూపుతో శాసించే లయకారుడైన పరమేశ్వరుడు కూడా శని ప్రభావం నుండి తప్పించుకోలేకపోయాడు. పూర్వం ఒకానొక సమయంలో నారదుడు కైలాసానికి వచ్చి పరమేశ్వరుడితో మాటల్లో మాటగా నవగ్రహాల్లో శనిదేవుడు యొక్క ప్రభావం గురించి గొప్పగా చెబుతాడు. నారదుడు తన ఎదుటనే శనిని పొగడడం నచ్చని శివుడు నారదుడిని మధ్యలో ఆపి, ఓహో, అయితే శని అంత ప్రభావవంతుడా? అయితే ఏది మీ శనిని నన్ను పీడించి తన గొప్పతనాన్ని నిరూపించుకోమని చెప్పు అని సవాల్ విసురుతాడు. దాంతో నారదుడు పరమేశ్వరుడు అన్న మాటలను నేరుగా శని వద్ద చెబుతాడు. శివుడు అన్న మాటలు విని ఆవేశానికి లోనైన శని శివుడు విసిరిన సవాల్ని తాను స్వీకరిస్తానని, ఒక క్షణం కాలం పాటు అయినా సరే తాను శివుణ్ణి పట్టి పీడిస్తానని నారదుడితో చెబుతాడు. దాంతో నారదుడు శివుడితో శని చెప్పిన మాటలు వినిపించి శని ప్రభావం పడకుండా జాగ్రత్తగా ఉండమని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నారదుడు మాటలు విన్న పరమేశ్వరుడు తనను ఆ శని ఎలా పట్టి పీడిస్తాడో నేను చూస్తానని అనుకుని కైలాసంలో మాయమయ్యి నరులు ఎవరూ ప్రవేశించలేని దండకారణ్యంలోకి వెళ్ళి ఆ అరణ్యంలో ఎవరి దృష్టికి ఊహకు రాని చోట కోసం అన్వేషించటం మొదలు పెడతాడు. చివరికి ఆ ప్రదేశంలో పెద్ద రావి చెట్టు ఉండటంతో ఎవరికీ కనపడకుండా ఆ రావి చెట్టు తొర్రలో దాక్కుని తపస్సు చేసుకుంటాడు. అలా శివుడు ఆ సమయంలో రావి చెట్టులో తపస్సు చేసిన ప్రదేశమే తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న మందపల్లి క్షేత్రం. అలా ఆ రావి చెట్టు తొర్రలోకి వెళ్లి తపస్సు చేసుకుంటున్న శివుడు మరునాడు కళ్ళు తెరిచేసరికి ఆయన ఎదురుగా శని నిలబడి నమస్కరిస్తాడు. అప్పుడు శివుడు శనిని చూస్తూ నారదుడితో, నన్ను పీడిస్తానని చెప్పావంట కదా, ఏమైంది నీ శబదం అని అడుగుతాడు. ఈశ్వరుడు మాటలు విని చిరునవ్వు నవ్విన శని త్రిలోకపూజ్యుడు అయిన పరమశివుడు కైలాసాన్ని విడిచిపెట్టి భయం భయంగా ఈ దండకారణ్యంలో ఎవ్వరికీ కనిపించకుండా దిక్కులేని వాడిలా ఈ చెట్టు త్వరలో దూరి దాక్కోవడం నా ప్రభావం కాదంటారా అని అంటాడు.
శని ప్రభావానికి, అతడి పట్టుదలకు, సమయస్ఫూర్తికి ప్రసన్నుడైన పరమేశ్వరుడు తనను మెప్పించిన నీకు ఇక నుండి ఈశ్వర అనే నా పేరు ఇస్తున్నాను. ఇప్పటి నుండి నీవు శనీశ్వర అనే నామధేయంతో పూజలందుకుంటావని, నిన్ను పూజించినా సరే వారికి నా అనుగ్రహం కలుగుతుందని శివుడు శనికి వరమిస్తాడు. ఆ విధంగా శని ఈశ్వరానుగ్రహంతో శనీశ్వరుడు అయ్యాడు. త్రేతాయుగం సమయంలో రావణాసురుడు శనిని బంధించి లంకానగరంలో ఉంచగా ఆంజనేయుడు శనిని విడిపించాడట. దానికి ప్రతిఫలంగా ఆంజనేయుడికి శని భగవానుడు ఎవరైతే నిత్యం నిన్ను పూజిస్తారో వారి మీద నా ప్రభావం ఉండదని ప్రమాణం చేశాడని పురాణాలు చెబుతున్నాయి. ఒక సమయంలో ఆంజనేయుడిని శని పీడించవలసి వచ్చిందట. ఆ సమయంలో హనుమంతుడు సీతాదేవిని తీసుకురావడం కోసం సముద్రంలో వారధి నిర్మిస్తూ పెద్ద పెద్ద బండరాళ్లు తీసుకువచ్చి సముద్రంలో వేస్తున్నాడు. అక్కడే సముద్రం ఒడ్డున శ్రీరాముడు ఒక బండరాయిపైన కూర్చుని వారధి పనులను పర్యవేక్షిస్తున్నాడు. ఇదే సమయంలో అక్కడకు వచ్చిన శని శ్రీరాముడికి నమస్కరించి, స్వామీ, నేను హనుమంతుడిని పట్టుకునే కాలం వచ్చింది, దానికి తమరి అనుమతి కావాలని అడుగుతాడు. శని మాటలకు చిరునవ్వు నవ్విన శ్రీరాముడు, సరే, నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు అని చెబుతాడు. శ్రీరాముడు ఆజ్ఞ ఇవ్వడంతో ఇక తనకు తిరుగులేదని భావించిన శని హనుమంతుని వద్దకు వెళ్లి, నేను నీ వద్ద 7.5 సంవత్సరాలు ఉండబోతున్నాను అని చెబుతాడు. శని మాటలు విన్న హనుమ, నేను ప్రస్తుతం రామకార్యంలో నిమగ్నమయ్యున్నాను, ఇప్పుడంతకాలం కుదరదు అని చెబుతాడు. దాంతో శనీశ్వరుడు అయితే ప్రస్తుతానికి 7.5 మాసాలు ఉంటాను, సరేనా అంటాడు. అయినా హనుమ ఒప్పుకోలేదు. సరే అయితే 7.5 వారాలు అంటూ అలా కాలప్రమాణం తగ్గించుకుంటూ వచ్చాడు. దాంతో హనుమంతుడు రామనామం ఆపకుండా జపిస్తూనే చివరకు ఒక 7 క్షణాల కాలం తనను పట్టుకోవాల్సిందిగా శనీశ్వరుడితో చెబుతాడు. హనుమ మాటలు విని ఎంతో సంతోషించిన శని, అయితే నిన్ను ఎక్కడ పట్టుకోను, నీ కాళ్లలో ప్రవేశించినా అని అడుగుతాడు. హనుమంతుడు, వద్దు, నేను సేతువు కట్టడానికి రాళ్లను తేవాలి, పరిగెత్తాలన్నా నడవాలన్నా కాళ్లు అవసరం అని చెబుతాడు. సరే, నీ చేతులు పట్టుకోనా అంటాడు. అప్పుడు హనుమ, ఈ చేతులతో రాళ్లను మోయాలి కాబట్టి చేతులు పట్టుకోవద్దు అంటాడు. చివరకు శనీశ్వరుడు హనుమతో, అయితే నన్నేం చేయమంటావు, నీ భుజాలపైన ఎక్కమంటావా అని అడుగుతాడు. దానికి హనుమంతుడు, రామలక్ష్మణులను నా భుజాల మీద ఎక్కించుకుని వారధి దాటాల్సి ఉంది, అందువలన భుజాలు ఎక్కడానికి వీలులేదు అని అంటాడు. దాంతో శనీశ్వరుడు హనుమతో, సరే, చివరకు నీ శిరస్సు ఒక్కటే ఖాళీగా ఉంది, అక్కడే ఉంటాను అని హనుమంతుని శిరస్సుపైన ఎక్కి కూర్చుంటాడు. వారధి కోసం రాళ్లను మోస్తున్న హనుమ పెద్ద పెద్ద బండరాళ్లను తన శిరస్సుపై అంటే శనీశ్వరుని మీద పెట్టుకుని మోసుకొస్తూ ఒక్కొక్క బండను సముద్రంలో వేయడం మొదలెడతాడు. దాంతో అంత బరువు మీద పడేసరికి నొప్పితో విలవిలలాడిపోయిన శని హనుమ నెత్తిమీద ఉన్న బండరాయి సముద్రంలో పడవెయ్యగానే శని ఆయన శిరస్సుపై నుండి భయంతో ఒక్క ఉదుటున క్రిందకు దూకి హనుమతో, మారుతీ, నీ వల్ల నాకు శ్రీరాముని సేవించుకునే భాగ్యం కలిగింది. నీవు సకల శక్తులకు అతీతుడువైన రామభక్తుడవు. నీ ముందు నా శక్తి చాలదు, నిన్ను నేను పట్టలేను, నన్ను వదిలిపెట్టు మహాప్రభో అని వేడుకుని అక్కడి నుండి పరుగులంకించుకుంటాడు.
అందుకే అంటారు హనుమంతుడి ముందు కుప్పిగంతులా అని. హనుమంతుడు సాక్షాత్తు ఈశ్వరుని స్వరూపం. పైగా ఆ సమయంలో రామకార్యంలో నిమగ్నమై ఉన్నాడు. అందువలనే హనుమపైన శని తన ప్రభావం చూపలేకపోయాడు. అయ్యప్పస్వామి మాల వేసుకున్న భక్తులను తాను పీడించనని అయ్యప్పకు శని వాగ్దానం చేశాడు. 41 రోజుల పాటు ఇంద్రియ నిగ్రహంతో ఇహపర సుఖాలను విడిచి ఏకభుక్తం చేస్తూ ఉభయ సంధ్యలలో చన్నీటి స్నానం చేస్తూ బ్రహ్మచర్యం పాటిస్తూ జీవితాంతం అనుభవించాల్సిన కష్టాలను ఈ మండలకాలంలోనే అనుభవించిన అయ్యప్ప భక్తులను తాను పీడించనని అయ్యప్ప స్వామికి శని భగవానుడు మాటిస్తాడు. అందుకు ప్రసన్నుడైన అయ్యప్ప స్వామి, నా భక్తులు ఇక నుండి నీకు ఇష్టమైన నల్లటి దుస్తులే ధరిస్తారని శనికి చెబుతాడు. అయ్యప్ప స్వామి శని భగవానుడికి ఇచ్చిన మాట వల్లే అయ్యప్ప మాల వేసుకున్నవారు శనికి ఇష్టమైన నల్లటి వస్త్రాలు ధరిస్తారు. శనివారం రోజులో వచ్చే త్రయోదశిని శని త్రయోదశి అంటారు. ఈ తిథి శని భగవానుడికి ఎంతో ప్రీతిపాత్రమైనది. శని జన్మించింది, శనికి ఈశ్వరానుగ్రహం కలిగింది ఈ శని త్రయోదశి నాడే. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, నవగ్రహ దోషాలతో ఇబ్బంది పడేవారు శని త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచిగా తలస్నానం చేసి శని భగవానుడికి నల్ల నువ్వులు నూనెతో అభిషేకం చేసి నల్లటి వస్త్రాలు దారమిచ్చి ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం శని భగవానుడికి ప్రీతిపాత్రమైన శంకు పుష్పాలతో స్వామిని పూజిస్తే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, నవగ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.